అందరికీ నమస్కారం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పదకొండవ అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో భాగంగా మన ఆదోని పట్టణం పరిధిలో సపోర్ట్ ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్కి ఆదివారం ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం ఏడు గంటలకి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఓ యోగా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో పట్టణంలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్లు అలాగే మా మండల పరిధిలో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ కూడా హాజరు కావచ్చు ఈ దీంట్లో మనకు టౌన్లో ఎక్కడైతే యోగా శిక్షణ కేంద్రం ఉన్నాయో దాని సంబంధించిన మాస్టర్ల ద్వారా ఆ రోజు యోగా కార్యక్రమం జరగబడుతుంది బాడీ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొనే దీనివల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి మన యోగా చేసినట్లయితే మనసులో బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది ఒకటి ఏర్పడుతుంది నరాల కదలిక ఎలాంటి కీలనొప్పులు ఇలాంటివి లేకుండా పోతాయి కాబట్టి సీనియర్ సిటిజన్స్కి ఇది చేస్తే బాగుంటుంది అని జిల్లా అధికారులు ఆదేశించిన ప్రకారము సప్పటికారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎంపీడో గారు మున్సిపల్ కమిషన్ గారు వీరిద్దరి సంరక్షణ భాగస్వామ్యంలో చేస్తున్నాం కాబట్టి టౌన్లో ఉన్నటువంటి అలాగే పట్టణ ఆనుకున్న మండలంలో ఉన్నటువంటి కొత్తగిరి కానీ సదాపుర పంచాయతీ కానీ ఎస్వీ కానీ ఇలాంటి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా ఎవరైతే సీనియర్ సిటిజన్ వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని జాగ్రత్త చేయాల్సి ఉంటుంది కాబట్టి దీంట్లో ఒక పార్టీకి సంబంధం కాదు ఒక మతానికి సంబంధం కాదు అలాగే ఒక కులానికి సంబంధించిన కాదు వయస్సుకు లేదా లింగ భేదం ఇలాంటి ఏలాంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది వారు వారు చేసుకున్నట్లయితే యోగా చేసుకున్నట్లయితే ఆర్థికంగా అలాగే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ ఆటోమేటిక్గా ఆర్థికంగా మనం ఎదిగేదానికి ఆస్కాల ఉన్నాయి కాబట్టి దీన్ని ఈ అవకాశం ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటూ ఆ రోజు జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జపించే అవసరం కోరుకుంటున్నాము అలాగే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఉన్నటువంటి ఉదయం పూట మార్నింగ్ వాక్ చేసే వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తున్నాను టైమింగ్ సార్ ఉదయం ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పెద్ద కాలంలో ఉంటుంది కాబట్టి ఈ కాలంలో ఎలాంటి ఎవరికి ఎలాంటి ఇబ్బంది అనుకుంటున్నాను కాబట్టి ఆ టైంలో మనమంతా పాల్గొని మన ఒక మంచి ఈవెంట్ జరిగింది అనేటువంటి మెసేజ్ కూడా జిల్లా అధికారులు మనం ఒప్పగలిగితే ఆధునిక మంచి బిల్డింగ్ ఉండేదానికి ఆశా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సహకరిస్తారని ఆశిస్తున్నాను ఆధుని కృష్ణ మున్సిపల్ కమిషన్ ఆధ్వర్ మున్సిపాలిటీ